Arasavalli Rathasaptami పండగను 3 రోజుల పాటు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే arasavalli రథసప్తమికి ఒక ప్రత్యేకత ఉంది. నిత్యం పూజలు అందుకునే ఏకైక దేవాలయం సూర్యనారాయణ స్వామి దేవాలయం. అసలు సూర్యనారాయణ స్వామి దేవాలయం చరిత్ర ఏంటో మనతో మాట్లాడడానికి ప్రధాన అర్చకులు పిల్లి శంకర శర్మ గారు కూడా ఉన్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రథసప్తమి రోజు సూర్యుని దర్శించుకుంటే అసలు ఏంటి అంత ప్రాధాన్యత ఏంటి సార్ అసలు?
ఓం నమో భగవతే సూర్యాయ. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం ఇది చాలా ప్రాచీనమైనది. ఇది 7వ శతాబ్దం నుంచి దేవాలయం ఉన్నట్టు మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఆరోగ్యం గురించే ఇక్కడికి వచ్చి సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకొని స్వామి సూర్య నమస్కారాలు, అట్లాగే అభిషేకాలు, అలాగే కళ్యాణ మహోత్సవాలు ఇట్లాంటివన్నీ చేసుకొని వారి కోరికలన్నీ నెరవేర్చుకుంటున్నారు. ఎక్కువగా నేత్రరోగ నివారణ గురించి, హృద్రోగ నివారణ గురించి, అట్లాగే శరీరం మీద తెల్ల మచ్చలు, బొల్లి, కుష్టు, పాండు ఇట్లాంటి రోగాలు ఉంటే వారంతా కలిసి వారి గోత్రనామాలతో సూర్య నమస్కారాలు మండల దీక్ష చేస్తే చాలా మట్టుగా అది నివారణ జరుగుతున్నదని మనకి ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి. అట్లాంటి సూర్య భగవానుడు సూర్య జయంతి ఉత్సవం, ఈ సూర్య జయంతి, రథసప్తమి, భానుసప్తమి, అర్కసప్తమి ఇట్లాగా ఎన్నో పేర్లున్నాయి రథసప్తమికి. ఏదైనా సరే సూర్యనారాయణ స్వామి జయంతి ఉత్సవం, ఆయన ఈరోజు ఆయన జయంతి పండగ రోజు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఇది రాష్ట్ర పండుగగా చిత్రీకరించి ఇది 3 రోజులు కార్యక్రమం చేయాలని తలించారు. అట్లాగే మొట్టమొదటి రోజు 2వ తారీఖు నాడు ఇది మాఘశుద్ధ సప్తమి ఫిబ్రవరి 2025 4వ తారీఖున పడింది. ఈ మంగళవారం రోజున, ఆ రోజున 2వ తారీఖు నుంచి కూడా ఈ రాష్ట్ర పండుగలు ప్రారంభమై మొట్టమొదటి రోజున ఉదయాన్నే వైజయంతి వేదిక దగ్గర సౌరహోమం, అరుణహోమం జరిగింది. అట్లాగే శోభాయాత్రని ఈ ప్రభుత్వం వారు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. సోమవారం నాడు 3వ తారీఖు నాడు సూర్య నమస్కారాలు అదే వేదిక మీద ఒక నలుగురు ఐదుగురు పండితులు ఆ కార్యక్రమం నిర్వహిస్తారు. అట్లాగే మర్నాడు రథసప్తమి కాబట్టి రాత్రి 1 గంట నుంచి సూర్యనారాయణ స్వామి క్షీరాభిషేక సేవ జరుగుతుంది పంచామృతాలతోని. అట్లాగే పళ్ళరసాలు, అట్లాగే కొబ్బరి నీళ్లు, వివిధ నదీ జలాలు, సముద్ర జలాలు, ఓషధులు ఇవన్నీ కలిపి మంత్రజలాలు, ముఖ్యంగా నమకం, చమకం, పురుష సూక్తం, స్త్రీ సూక్తం, అట్లాగే దశాంతులు మహాన్యాసపూర్వకంగా ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తారు. అట్లాగే ఎన్నో శిక్ష, భృగు, ఆనందవల్లి ఇట్లాంటివన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని ఋగ్వేదపరంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇది సుమారు రాత్రి 1 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు అభిషేకం ఉంటుంది. అభిషేక అనంతరం స్వామివారికి నిజరూప దర్శనం, భక్తులందరూ కోరుకున్నది స్వామివారి నిజరూప శిల. ఆ నిజరూప దర్శనం గురించి శాలిగ్రామ శిలతో మలచబడిన సూర్యనారాయణ స్వామి విగ్రహం మనం చూడాలి ఈ రథసప్తమి నాడు అనే వాళ్ళ కోరిక. ఆ కోరిక ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు ఈ నిజరూప దర్శనం ఉంటుంది. నిజరూప దర్శనం అనంతరం స్వామివారికి అలంకార సేవ ఉంటుంది. ఈ పుష్పమాల అలంకార సేవ, భక్తులు ఇచ్చిన పుష్పాలు, దండలు ఇవన్నీ కూడా స్వామివారికి అలంకరించి భక్తులందరూ కూడా కనువిందుగా ఆ దృశ్యాన్ని చూసి స్వామివారి అర్చన చేసుకుంటుంటారు. అట్లాగే స్వామివారికి ఆ రాత్రి 9-10 గంటలకి పౌర్ణమి సేవ, ఏకాంత సేవతోని రాత్రి 11:30-12 గంటలకి ఈ రథసప్తమి వేడుకలు ముగిస్తాయి. అట్లాగే సూర్యనారాయణ స్వామికి అత్యంత ప్రీతి అయినది క్షీరాలు, క్షీరాభిషేకం. అట్లాగే క్షీరాలు ఉదయాన్నే ఈ ఇంద్ర పుష్కరిణి దగ్గర భక్తులందరూ కూడా ఆవు పేడతో చేసిన పిడకల్లో తంపిగా పేర్చి ఒక మంచి కొత్త కుండలోని ఆవు పాలు పోసి కొత్త బెల్లం, చెరుకు గడతో అది కలిపి అది క్షీరాన్నంగా నివేదన చేసి ప్రత్యక్ష భగవానుడికే, రోజు కనపడుతున్న సూర్యనారాయణ స్వామి గారికే అది నివేదన చేసి వారు ఆరగిస్తారు. దానివల్ల ఎన్నో రుగ్మతలు, రోగాలు నివారణ జరుగుతాయని వాళ్ళ పూర్వం నుంచి వాళ్ళ నమ్మకం. అట్లాగే జరుగుతున్నాయి కూడాను. అందుకోసమే భక్తులందరూ కూడా ఈ రథసప్తమి నాడే కాకుండా ప్రతి ఆదివారం కూడా ఈ భానువారోత్సవాలు అంటారు, ఈ మాఘమాస భానువారోత్సవాలు. అట్లాగే ఆ ప్రతి ఆదివారం కూడా వారందరూ ఈ ప్రకారంగా చేసి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అట్లాగే సూర్యనారాయణ స్వామి విగ్రహం చాలా అత్యద్భుతమైనది కాబట్టి 7 గుర్రాల రథం, అనూరు రథసారథి, ఉషా పద్మిని ఛాయ ముగ్గురు భార్యలు, మాటర పింగళ ద్వారపాలకులు, అట్లాగే సనక సనంద మహర్షులు ఛత్రచామరం వీస్తూ స్థానభంగిమలో నిల్చుని 2 హస్తాలతో 2 పద్మాలు పట్టుకొని ఆయన నడుము భాగాన సూర్యకటారి అంటే చురిక ఉంది. అది కూడా మొత్తం అంతా కూడా శాలిగ్రామశిలతో మలచబడింది కాబట్టి అత్యద్భుతమైన ఆ సౌందర్యమూర్తిని చూడడానికి భక్తులందరూ వస్తుంటారు. రథస్థం భాస్కరం దృష్ట్యా పునర్జన్మ నలభ్యతే అని రథసప్తమి నాడు ఎవరైతే సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారో, అర్చించుకుంటారో, అభిషేకించుకుంటారో వారికి పునర్జన్మ ఉండదని మనకు పురాణాలు చెప్తున్నాయి. అట్లాంటి సూర్యభగవాన్ని ఈ 3 రోజులు వచ్చి ఆ రథసప్తమి నాడు కూడా చూసి స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని తరించాలని కోరుతున్నాం.
సార్, ప్రధానంగా దేశంలోనే పూజలు అందుకున్న ఏకైక దేవాలయం ఒడిశాలో కోనార్క్ దేవాలయం ఉంది. ఇక్కడ పూజలు arasavalli Srikakulam అరసవల్లికి ఎందుకు ఇంత ప్రాధాన్యత సార్?
మనది కళింగ రాజ్యం. ఈ కళింగ రాజ్యాధిపతి సూర్యుడు. కళింగ రాజ్యంలో మొట్టమొదట మన దేశంలో ఉదయించింది కళింగ రాజ్యంలో. అందుకోసమే సూర్యభగవానుడు కోణార్కంలో ఉన్నాడు, ఈ సముద్ర తీరంలో బంగాళాఖాతంలోనే. మళ్ళీ మన బంగాళాఖాతంలో ఇక్కడ మనకి సమీపాన ఇక్కడ సూర్యుడు వెలిసాడు. ఇది దేవేంద్ర ప్రతిష్ట నిర్మితమైనది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆ దేవాలయాలను కూడా పురాతన దేవాలయాలు అవన్నీ కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల అవన్నీ పోయినాయి. ఇది మాత్రం మన పూర్వీకులు మత ఛాందసుల వల్ల ఈ దేవాలయం కొట్టబడినా ఆ దేవాలయంలో విగ్రహం మాత్రం కాపాడి మనందరికీ భావితరాలకు అందించారు. వారందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు. అట్లాంటి సూర్యభగవానుడిని మనం ఈ రథసప్తమి ఉత్సవాన్ని కొలిచి తరించాలని కోరుతున్నాం.
ఈ arasavalli రథసప్తమికి ఎంతమంది జనాభా వచ్చే అవకాశం ఉంటుంది? ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తారు సార్ మనకి?
సూర్యనారాయణ స్వామి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అందరూ భక్తులు వచ్చి మన దేశంలో కాకుండా వివిధ దేశాల్లోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారి సేవ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇట్లాంటి ఈ సూర్యనారాయణ స్వామి విగ్రహం రూపాన ఎక్కడా లేదు, పురాతన దేవాలయం మందే కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించి ఏదో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఈ ఆయురారోగ్య భాగ్యాలు అందరికీ ఇచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుతున్నాం.
ఓకే సార్, చూస్తే కనుక arasavalli రథసప్తమి వేడుక అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఈ రథసప్తమి రోజు సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా వరకు ఉన్న అనారోగ్యంగా ఉండే వాళ్ళందరికీ కూడా రోగాలన్నీ పోయి మంచి ఆరోగ్యం వస్తుందని చెప్పి చెప్తున్నారు. అయితే ఆ రోజు రథసప్తమికి తెల్లవారు లెగిసి ఇంద్ర పుష్కరిణి వద్ద కొంతమంది పాలు పిడకలతోటి పాలు వేసి ఒక ప్రత్యేకంగా నైవేద్యం కూడా చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. దీనికి ఒక్క రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు చాలా వరకు వస్తారని చెప్పేసి ఆలయ ప్రధాన అర్చకులు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam నుండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.